Telangana రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వం పాలన మొదలుపెట్టింది. ఇక Congress ప్రభుత్వం పరిపాలన సాగించేందుకు చేసుకోవాల్సిన సర్దుబాట్ల నేపథ్యంలో తాము 6 నెలల వరకు వేచి చూస్తామని, మౌనంగా ఉంటామని, ఆ తర్వాత పాలన సాగించకపోతే ప్రశ్నిస్తామని KTR మీడియా ముఖంగా చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టిన KTR అప్పుడే అక్కసు వెళ్లగక్కుతున్నారు. Congress పార్టీ పాలన మొదలుపెట్టిన తొలినాళ్లలోనే అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చారంటూ, ఎలా వాటిని అమలు చేస్తారో చూస్తానంటూ Congress పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేశారు KTR. Revanth Reddy పాలనను టార్గెట్ చేసి తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో రేవంత్ చెప్పిన ప్రతి మాటకు రికార్డు ఉందని, ఆయనను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదని KTR వ్యాఖ్యానించారు. అధికారంలోకి వచ్చిన 24 గంటల్లో రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ చెప్పారని, రాగానే పెన్షన్ 4,000 ఇస్తామని చెప్పారని, 10 రోజులు ఆగండి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామన్నారని, కానీ ఇంతవరకు ఇవ్వలేదని మాజీ మంత్రి KTR విమర్శించారు. మొదటి కేబినెట్లోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్నారు, ఏమైంది అని ప్రశ్నించిన KTR ఇలా అనేక అంశాలపై Congress ప్రభుత్వాన్ని, Revanth Reddy పాలనను ప్రశ్నిస్తున్నారు. అప్పుడే Telangana ప్రభుత్వంపై ఒత్తిడి మొదలుపెట్టిన KTR కనీసం 6 నెలలు కాదు 6 వారాలు కూడా ఆగలేకపోయారు అన్న చర్చ Telangana సమాజంలో జోరుగా సాగుతుంది. Telangana రాష్ట్ర పాలనపై Revanth Reddy అనుకున్నది ఒకటైతే గ్రౌండ్ రియాలిటీ మాత్రం వేరుగా ఉంది. ఏ శాఖలో చూసినా అప్పుల కుప్పలు కనిపిస్తూ ఉండటంతో దిక్కుతోచని స్థితిలో Revanth Reddy ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ Revanth Reddy ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడి శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక తాజాగా KTR వ్యాఖ్యలు విన్నవారు రేవంత్ పాలనను ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారని, అందుకే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారని, అధికారం చేపట్టి కనీసం వారం రోజులు కూడా కాకుండానే అప్పుడే విమర్శలు మొదలుపెట్టారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.